Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల సందర్భంగా Darsi మండలం బొట్లపాలెంలో జరిగిన అల్లర్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాడుల్లో గాయపడిన టిడిపి కార్యకర్తలను ఆ పార్టీ ఒంగోలు పార్లమెంట్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ నూకసాని బాలాజీ ఈరోజు పరామర్శించారు. Darsi మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావుతో కలిసి పలువురు పార్టీ నాయకులు వెంటరాగా బొట్లపాలెం గ్రామానికి చేరుకొని బాధిత కార్యకర్తల నివాసాలకు వెళ్లి పరామర్శించారు. Darsi municipal chairman Narapusetti Pichaiah, Talluru MPP Tatikonda Srinivasarao, Sagam Kondareddy, Medagam Venkateswarareddy, Marella Venkateswarlu, Samara Paulu తదితరులు బాలాజీ వెంట ఉన్నారు.
గట్టిగా నిలబడ్డారులేమ్మా, ధన్యవాదాలు మీ అందరికి, నమస్కారం. గట్టిగా నిలబడ్డారు. మేము చూస్తున్నాం ఒంగోలు నుంచి అన్ని ఫాలోఅప్ చేస్తున్నాం. ఆ రోజు
3 దాకా అట్నే కాపలా వేసి ఉండం, మమ్మల్ని బెదిరి చేసేయాలని చూసాం కానీ కుదరలేదు. మేము
ఓటు మిస్ కాకుండా
మీకు అన్ని విధంగా మేము నెక్స్ట్ అన్నిటికీ సపోర్ట్ ఉంటాం.
మా నాన్న కాడ నుంచి పార్టీ పెట్టుకొని ఉంటాం సార్ మేము.
వెరీ గుడ్ అమ్మా, రైట్ రైట్, అర్థం.
ఇబ్బంది ఏం లేదు.
వాళ్ళ నాన్న మాజీ ఎంపీటీ సార్.
టీడీపీ కంచుకోవట్లేదు.
దానికి మీరు తెగ న్యాయం చేయాలి సార్.
వెరీ గుడ్ సేనయ్య, తమ్మిశెట్టి శ్రీనివాస్. మీ పేరు ఏం పేరు అన్నారు?
సుబ్బారావు.
అదే చెప్తున్నారు. ఓకే అమ్మా తల్లి, పాపం ఇబ్బంది పడ్డారు.
అయ్యో సారు కూడా ఉన్నాడు సార్, అయ్యాల సారు కూడా ఉన్నాడు, సారు కూడా చూసిండు. ఎస్ఐ గారి మీద కూడా తిరగబడ్డారు.
అందరూ అన్ని విధాలుగా సపోర్ట్ ఉంటాం.
2014 ఎంపీటీ సార్.
అసలు ఎవ్వరు వెనక్కి తగ్గాల్సిన అవసరం లేదు. మీకు పూర్తి సపోర్ట్ ఉంటాం రేపు అందరమే. క్యాండిడేట్ ఉంటారు, పాపారావు అన్న ఉంటాడు, మేము ఉంటాం అందరము.
పాపారావు అన్నట్టు కూకొని నిలబడి చూద్దాం. మేము కూడా అడిగినాం, ఏం సార్ అంటే మేము కళ్ళ సార్ అడుగు.
సార్ ఏం చేస్తాడు బాబు?
సార్ మీద కూడా
ఆయన చూడాలి కదా సార్, పాపారావును చూడాలి. దౌర్జన్యం అనేది చూస్తే కానీ మాకు ఆయనకి మా బాధ అర్థం కాదు.
చూసాం, అన్ని గమనించాలి. కొంచెం దౌర్జన్యం ఇష్టానుసారంగా ఉంది. ఇట్లా బలహీన వర్గాల మీద దాడులు చేయటం,
బండ్లు బాధలు పట్టడం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారులే.
క్షమించము. దీని మీద పెద్ద ఉద్యమం అవుతుంది. ఇంకొకసారి కానీ మీ మీద ఎవడన్నా దాడికి వస్తే ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేస్తాం. అది కూడా చెబుతున్నాను.
కుర్ర పిల్లలు అసలు ఎవరికి తెలవదు, అట్టేటోళ్ళ పిల్లలు.
నేను వచ్చింది కూడా ప్రత్యేకంగా వాళ్ళు, ఎందుకంటే బలహీన వర్గాల మీద దాడులు జరిగి దీన్ని చూద్దామని వచ్చాం. దీన్ని ఇంకొకసారి ఇలాగ జరిగితే ఒక్కొక్కటి తోలు తీయడం జరుగుతుంది.
గుర్తింపు లేదు సార్ రాష్ట్రం మొత్తం. ఆ పని చేయండి, మొత్తం గుర్తింపు వస్తుంది. వడ్డే రాజులకి గుర్తింపు లేదు.
ఏం లేదు, నేను తోటి వడ్డీ రాజులు
ఆ పని చేయండి, మొత్తం గుర్తింపు వస్తుంది.
పార్టీ కోసం నిలబడ్డారు.
ప్రతి దానికి వడ్డీ నా కొడుకు పట్టాలన్న.
ఎలక్షన్ కావాలంటే ఓట్లు వేసుకోవాలి. దౌర్జన్యం ఏంది? చెవులు గురికేది, ముక్కులు గురికేది ఏంది? రాక్షస జాతే.
శాఖ.
శాకు కొరికింది కాదు, శాకు తగిలింది.
అదే ఇప్పుడు అతనేమో ఇప్పుడు ఆ తండ్రి వెంకటేశ్వర్ని కొరికేశారు, తల పగిలింది, చెయ్యి కొట్టారు, ఆమెకి చెవు అయింది. ఏంటి దౌర్జన్యాలు?
ఒక అతనికి కూడా బెమ్మయ్యకి, గుంజా బెమ్మయ్యకి కూడా తగల.
ఆసుపత్రి పోయి ఆసుపత్రి పోయి తలపల్లి అమ్మాయికి.
దౌర్జన్యాలు ఏంటి?
నేను ఓటేసి వస్తుండకనే కొట్టినారు సార్. నేను ఓటేసి వచ్చేవాడిని కొట్టినారు సార్. నన్ను
అహంకారం.
వచ్చేవాడిని కొట్టినారు. నాది పోతారు.
రామా
అయితే మేమంతా మా పిల్లలు మేమంతా
చెప్పండి.
ముసలోళ్ళమని కూడా లేదు, ఎండలో కూర్చోన్నాం అని మా మీద కేసులు కూడా రాశారు సార్.
ఏం కేసులు ఏం కాదు, కానీ నిష్పక్షపాతం లేకుండా అదేమంటే రెండు కేసులు కడతాం. ఏంది రెండు కేసులు కట్టి తలకాయలు పగిలి కొట్టించుకున్న వాళ్ళకి కేసే, కొట్టించుకొని రిపోర్ట్ చేస్తే వాళ్ళ మీద కేసులా? ఆడవాళ్ళని కొట్టారు, చేతులు లేవలు. ఒక ఆమెకి ఇందాక చూశాను, ఆమె ఏమి ఏం పేరు? నాగేంద్రమ్మ. ఇంకొక నాగేంద్రమ్మకి చెవు, ఇంకొక ఆమె పెద్ద ఆమె దెబ్బ దెబ్బ చెప్తున్నారు. శ్రీనివాసులు అక్కడే ఉన్నాడు. బూత్ ఏజెంట్కి పోయినటువంటి తన్ని వెంకటేశ్వర్లు. ఏంది దుర్మార్గం? పోలీస్ అధికారులు వెంటనే ఊరక ఈ నాటకాలు వద్దు, వేషాలు వేయొద్దు, కేసులు సత్వరం ఎవరైతే దెబ్బలు తిన్నారో కేసులు కట్టించుకోండి. నేను ఎస్పీకి పోయి కూడా కంప్లైంట్ చేయబోతున్నాను. పోలీస్ అబ్జర్వర్ దృష్టి కూడా రోజు తీసుకెళ్ళాను. ఇలాగే కొనసాగితే పోలీస్ ఆఫీసర్లు ఇప్పుడు ఎస్పీలు, కలెక్టర్ సస్పెండ్ అయ్యారు, ఇక్కడ మీరు కూడా సస్పెండ్ అవుతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, న్యాయం చేయండి.
SCD computer training centre ప్రత్యేకతలు.
SCD computers అనేది చాలా ప్రతిభ ఉన్న కోచింగ్ సెంటర్ నేను భావిస్తున్నాను. మనకి కావాల్సిన కంప్యూటర్స్లో ఎటువంటి ఆపరేటింగ్ అయినా, ఎలాంటి టైపింగ్ అయినా, ఎలాంటిదైనా మనకు సార్ వివరంగా ప్రొజెక్టర్ మీద చూపిస్తూ, మరియు ఏదైనా డౌట్స్ వస్తే సార్ మళ్ళీ మనకు క్లియర్ చేస్తూ, దాన్ని ఇక్కడ కంప్యూటర్ ల్యాబ్లోకి తీసుకొచ్చి అక్కడ ఏదైనా డౌట్స్ ఉంటే మళ్ళీ క్లియర్ చేస్తూ చాలా బాగా మనకు కోచింగ్ ఇస్తున్నారు. ఇక్కడ ఎలాంటి బేసిక్స్ అయినా, ఎలాంటి టైపింగ్ అయినా అన్నీ సార్ నేర్పిస్తున్నారు. ఇలాంటి కోచింగ్ సెంటర్లో మీరు కూడా జాయిన్ అవ్వాలని నేను కోరుతున్నాను. Thanks.